Pallevelugu news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గుర్రంపోడు మండల కేంద్రానికి చెందిన కుప్ప అమరేందర్ ని ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నల్గొండ డీసీసీ అధ్యక్షులు పున్న కైలాస్ నేత అన్నారు. సోమవారం గుర్రంపోడు మండల కేంద్రంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇప్పటికే ఎంపీ రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కుప్ప అమరేందర్ ని గెలిపిస్తే గుర్రంపోడు గ్రామం అభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు, వార్డు మెంబరు అభ్యర్థులు తదితరులు పాల్గొన్నారు.
అంతే కదా మాకు నిన్న మొన్న దాకా చేయొచ్చు. నీకు విజయం సాధించాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నా. నీకు తప్పకుండా విజయం అయితే 17వ తారీఖు నాడు. ప్రియమైనటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించినటువంటి మిత్రులకు, అదేవిధంగా ప్రాణాతి ప్రాణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మండల పార్టీ అధ్యక్షులు సర్వన్న గారికి, అదేవిధంగా ఇంకా సోదరులు ఒక్కొక్కరి పేర్లు నాకు కొంతమందికి తెలియదు కాబట్టి క్షమించమని అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇవాళ మూడో దఫాకు సంబంధించినటువంటి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ మండలంలో గౌరవనీయులు పెద్దలు జానారెడ్డి గారి యొక్క తనయులు జేవీ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో దాదాపు 7-8 గ్రామాల్లో విస్తృతంగా పర్యటన చేయడం జరిగింది. జానారెడ్డి గారు ఏ రకంగా అయితే ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి ప్రజా సంక్షేమం కొరకు, గ్రామాల అభివృద్ధి కొరకు, గ్రామాల రోడ్లు కానీ, ఆ ఊర్లో జరిగినటువంటి అభివృద్ధి కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అదేవిధంగా పేదలకు ఇండ్లు కానీ, లేదా కష్టం వచ్చినా కన్నీళ్ళు వచ్చినా ఏ రకంగా స్థానిక నాయకులను తీర్చిదిద్దుర్రో ఇవాళ వారి సారథ్యంలో ఉన్నటువంటి వారి వారసుడైనటువంటి జేవీ రెడ్డి గారు ఇవాళ నాగార్జున సాగర్లో ప్రజలకు అందుబాటులో ఉండి ఈ గ్రామాలలో అంటే మొదటి దఫా సెకండ్ దఫా కట్టుకుంటే దాదాపు 80% గెలిచిందంటే అది జానారెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి. ఇవాళ ఈ 2 సంవత్సరాలలో మా జేవీ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి అని సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. రాజకీయాల కోసం ఇవాళ వివిధ పార్టీలు రకరకాల ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. కానీ తట్టడి మట్టి ఎత్తిపోయలే, ఒక ఊరికి ఇల్లు తేలే, కొత్త రేషన్ కార్డు ఇయ్యలే, గ్రామాలకు రోడ్లు వేయలే, ఉచితంగా కరెంట్ ఇయ్యలే, మరి ఏకకాలంలో రుణమాఫీ చేయలే. కాబట్టి ప్రజలు వాళ్ళని బొందబెట్టిర్రు ఏదైతే స్థానిక సంస్థ ఎన్నికల్లో. రేపు 17వ తారీఖు నాడు నా ప్రియ మిత్రుడు, నా స్నేహితుడు మరి వాళ్ళ గుర్రంపోడు మండల హెడ్ క్వార్టర్లో కూడా ప్రజల ఆశీర్వాదం కొరకు సర్పంచ్ గా పోటీ చేస్తా ఉన్నారు. వారు గతంలో కూడా ప్రజాప్రతినిధిగా ఉన్నారు. జానారెడ్డి గారి యొక్క ఆశీర్వాదంతో అత్యంత సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చి ప్రజలకు అందుబాటులో ఉండి యూనివర్సిటీలలో చదువుకొని ఇవాళ ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి సర్వన్న లాంటి వాళ్ళు వారిని ముందర నుంచి ఇక్కడ ఉన్నటువంటి పెద్దల ఆశీర్వాదంతో ముందుకు పోతా ఉన్నాడు. ఖచ్చితంగా గెలుపు ఖాయం అయిపోయింది. ఇక్కడ 1000 మేజర్ తోటి మరి మా అమర్ గౌడ్ గెలిచడానికి కూడా ఈ సందర్భంగా నేను ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి అక్కకు చెల్లెకు రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. మీకు అభివృద్ధి పట్ల, మీకు సంబంధించినటువంటి ఇండ్ల పట్ల, ప్రభుత్వ పథకాల పట్ల అందుబాటులో ఉండేటువంటి మంచి మిత్రుడు, స్నేహితుడు, ప్రజల పక్షపాత అయినటువంటి ఈ అమర్ని మీరు గెలిపించుకుంటేనే రేపు ఎమ్మెల్యేతోని కొట్లాడి మరి మీకు సంబంధించిన రోడ్లు కానీ, ఈ గ్రామానికి కావాల్సినటువంటి కమ్యూనిటీ హాల్లే కానీ, ఇక్కడ ఎవరికైతే కొన్ని ఇండ్లు కావాలన్నారో కొన్ని ఇప్పటికే ఇచ్చిండ్రు, మరొక ఇండ్లు కావాలన్నా ఒక అమర్ గెలిస్తేనే సాధ్యమవుతుంది. నేను మనవి చేస్తున్నా, ప్రతిపక్షానికి వేస్తే అభివృద్ధి ఆగిపోతుంది, ప్రతిపక్షానికి ఓట్లేస్తే ఊరికి డెవలప్ కాదు, ఇండ్లు రావు, రేషన్ కార్డులు రావు, అన్ని ఆగిపోతాయి, కొత్త పింఛన్లు రావు, అన్ని నష్టం జరుగుతుంది. ప్రజల్లారా మీరు తస్మాత్ జాగ్రత్త. దయచేసి ప్రభుత్వం ఉన్నది ఇంకా 3-3.5 ఏండ్లు, ప్రభుత్వంతో కొట్లాడి తెచ్చే బాధ్యత ఈయనది, గెలిపించే బాధ్యత మీదని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈ రాష్ట్రంలో జరిగిన ప్రతి అభివృద్ధి వెనుక కాంగ్రెసే ఉన్నది. గ్రామాల అభివృద్ధి జరిగిందంటే అది కాంగ్రెస్ పార్టీ ఆనాడు చేసినటువంటి సేవలే. అందుకోసమే ఇవాళ ఫస్ట్ దఫాలో, సెకండ్ దఫాలో మేము 80% గెలిచినాం. మా దాంట్లో మాకే అక్కడక్కడ పోటీ ఉంటే వాళ్ళు కూడా మా వాళ్ళు అని చెప్తున్నారు. మందికి ముందు బిడ్డ నేను మంది ఎత్తుకుంటే అయితే అదే నాకు అర్థం కాదు. ఏముంది టీఆర్ఎస్ కూడా మాయముంటుందా? ఎవరు మీరు ఇక్కడ? మా నాయకుడు జానారెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధితోనే మీరు చేసింది 5 పైసలు వంతు కాదయా. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఇవాళ జరుగుతున్నటువంటి ఎన్నికలు అభివృద్ధి కోసము, మీ కుటుంబాల కోసం కాదు ఇది, లేదా వ్యక్తిగతమైనటువంటి గెలుపులు కావు ఇవి. ప్రజలు ఒకరిని ఆశీర్వదిస్తే ఆయన ఊరికి కాపలా ఉండి ప్రజలకు కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేసేటువంటి ఒక సేవకుడు మరి నా అమర్ గౌడ్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దయచేసి మీరు ప్రతిపక్షానికి ఓటేస్తే నష్టం జరుగుతుంది, మీ అభివృద్ధి ఆగిపోతుంది, మిమ్మల్ని కాపాడే వాళ్ళు ఉండరు, ఎమ్మెల్యే గారితో కొట్లాడి చేస్తాడు. కాబట్టి ఇవాళ గుర్రంపోడులో నేను అందరిని అరుచుకున్నా, ప్రతి ఒక్కరిని కూడా తెలుసుకుంటే స్పష్టంగా అర్థమైంది, అమర్ గౌడ్ని ఆశీర్వదిస్తున్నారని నాకు అర్థమైపోయింది. నీ గెలుపు ఖాయమని కూడా మనవి చేస్తున్నా.
తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇవాళ 2 సంవత్సరాలు పూర్తయినటువంటి తరుణంలో వారి పరిపాలనకు మెచ్చి ఇందిరమ్మ చీరలు కట్టుకున్న నా అక్కలు దీవిస్తారు, ఇందిరమ్మ క్యాంటీన్లు పెట్టుకున్నారు. అదేవిధంగా కొత్త బస్సులు వచ్చినాయి. చాలా మంది కోటీశ్వరులు చేయాలన్నటువంటి లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 18 గంటలు కష్టపడతా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. అందుకే దేశ చరిత్రలో ఒక సన్న బియ్యం ఇవ్వటం, ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, ఇది మేము చేసినటువంటి గొప్ప పనులు. ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం, ఇది ఎవరు కూడా చేయలే. సుమారు 7,500 కోట్ల రూపాయలు అనేటువంటి ఆదా జరిగింది నా అక్కలకు చెల్లెలకు. అదేవిధంగా వడ్డీ లేని రుణాలు ఏవైతే చెప్తా ఉన్నామో అది 25,000 కోట్ల రూపాయలు ఈనాటి వరకు మహిళలకు వచ్చినాయి. ఈ సంఘాలు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అదేవిధంగా 200 యూనిట్లు ఏదైతే ఉందో ఫ్రీగా ఇస్తా ఉన్నాం. ఇది కదా చరిత్ర. ఉచిత కరెంటు తెచ్చింది మేము కాదా? ఏ చరిత్ర తెలియని వాళ్ళు, ఏ చరిత్రకు ఆజ్యం పోయిన వాళ్ళు ఇలా మాకు ఓటయి ఇక మేము ఎగబెడతాం, మేము మొత్తం దేశాన్ని ఉద్ధరిస్తామంటారు. రాష్ట్రాన్ని దోచుకున్నది కాక మళ్ళీ ఇలా గ్రామాల మీద పడ్డరు. ప్రజలారా జాగ్రత్తగా ఉండండి. ఇది మీ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం. 2029లో మీ ఆశీర్వాదంతో ఖచ్చితంగా 100 సీట్లతోటి రేవంత్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. అది నాగార్జున సాగర్ లో జానారెడ్డి గారి తర్వాత మళ్ళీ మంత్రి అయ్యేటువంటి అవకాశం ఈ బిడ్డకుందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈ అభివృద్ధిని కోరుకునే వాళ్ళు, సంక్షేమాన్ని కోరుకునే వాళ్ళు, ప్రజలకు నిరంతరం ఆపత్తి కాలంలో మీ కన్నీళ్లు తుడిచేటువంటి వాళ్ళని ఎన్నుకోండి. ఇవాళ సార తెచ్చి పోస్తే, ఓ మాంసం ఇస్తే, ఓ 100 రూపాయలు ఇస్తే మోసపోతే గోసపడతారని సందర్భంగా మనవి చేస్తున్నా. మీ భూములను కబ్జాలు పెడతారు, మళ్ళీ ఊళ్ళో ఊళ్ళో పంచాయతీలు పెడతారు. తట్టెడు మట్టి తీయడానికి వాళ్ళ దగ్గర 10 పైసలు లేవు, ట్రాక్టర్ల డీజిల్ పోసుకుంటారు, పైసలు ఉండవు. ఇది నష్టం జరుగుతుంది. ఇది ప్రజలు గమనించమని కోరుకుంటూ ప్రజలకు సేవ చేసేటువంటి నాయకుడు నా సోదరుడు, మిత్రుడు, మీ అందరి ఆశీర్వాదంతో, ఇక్కడ ఉన్న వాళ్ళందరి పెద్దల ఆశీర్వాదంతో మంచి మెజార్టీతో గెలుస్తాడు. నేను ఖచ్చితంగా రేపు 17వ తారీఖు నాడు 8 గంటలకు అది డిక్లేర్ అయిపోతావు. నేను డిక్లేర్ అయిపోయినాక వచ్చి నీ విజయోత్సవంలో పాల్గొంటాను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, తప్పకుండా ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు మరొక్కసారి ఆలోచించండి. మీ బిడ్డ, మీ కుటుంబంలో తమ్ముడు, మీ కుమారుడు, మీకోసం పనిచేసేటువంటి నాయకుడు, చిత్తశుద్ధి ఉన్నవాడు, నాతో యూనివర్సిటీలో చదువుకున్నాడు, అన్ని జ్ఞానవంతుడు, రేపు కొట్లాడి తెచ్చేటువంటి నాయకుడు, అటువంటి వారిని ఎన్నుకొని అందుకోసమే గాడిది గడ్డేసి ఆవు పాలు వింటే రావు. ఆవు లాంటి నాయకుడు, యువకుడు, చురుకైన వాడు, మంచివాడు, మనిషి ఇవాళ ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ఈ అమర్ గౌడ్ని గెలిపించుకోండి. మీ ప్రజల సంక్షేమం ఇవాళ ఎమ్మెల్యే గారు తీసుకున్నారు. ఎమ్మెల్యే గారిని నడిపించేటువంటి బాధ్యత పైన ఎవరైతే పెద్ద నాయకులు ముఖ్యమంత్రి గారు కానీ జానారెడ్డి గారు కానీ వారికి అభివృద్ధికి అన్ని కార్యక్రమాలు ఇవాళ వారు ఇచ్చే దానికి సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఉంగరం గుర్తు మీద మీరు అత్యధికమైనటువంటి ఓట్లు వేసి అమర్ని దీవించమని రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. అవసరం లేదు, అవసరం లేదు.
ఈరోజు నా గెలుపు కోసం, నా యొక్క గెలుపు కోసం మన అన్న ఉన్న కైలాస్ గారు గుర్రంపోడు గ్రామ పంచాయతీకి ఇచ్చేయడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమానికి మన పెద్దలు సాయిమామ గారు, కొండలన్న గారు, సరయ మామ, జగదీష్ మామ, సురేంద్ర అన్న, యాదన్న, వీళ్ళందరి ఆశీర్వాదంతో చాలా సత్యన్న యాదవ్ గారు, జగదీష్ మామ గారు, వీళ్ళందరి సహకారంతో నేను గుర్రంపోడు గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఖచ్చితంగా గెలుపు అయితే ఖాయమైంది. ఆ గెలుపు ఖాయమైందని అన్నగారి ద్వారా వినడం కూడా ఇంకా సంతోషంగా ఉంది. ఈ గెలుపు కాకుండా ఈ అభివృద్ధి కోసమై నేను గుర్రంపోడు గ్రామ పంచాయతీకి నా శక్తి మేర ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో అభివృద్ధి ప్రయాణంలో నడిపిస్తానని గుర్రంపోడు గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
వర్ధిల్లాలి జానారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.